మార్కాపురం పట్టణంలోని ఎన్ఎస్ నగర్లో కల శ్రీ సత్యసాయి ధ్యాన మందిరంలో శుక్రవారం శ్రీ సత్యసాయి బాబా వందవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో పరమశివునికి అభిషేక కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సీతారామచంద్రుల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ క్రతువును మైలవరపు మైలటూరి రవి శర్మ అర్చకులు ఘనంగా నిర్వహించారు. కళ్యాణ ఉభయదారులుగా గోపాల గోపాలుని హరిహరరావు దంపతులు, పి నాగరాజు దంపతులు వ్యవహరించారు. వందలాదిగా భక్తులు కళ్యాణోత్సవానికి హాజరై కళ్యాణ క్రతువును కనులారా తిలకించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో సత్యసాయి ధ్యాన మండలికి సంబంధించిన ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యసాయి ధ్యాన మండలి సీనియర్ ధర్మ ప్రచారకు రామిరెడ్డి తదితరులు మాట్లాడుతూ సత్యసాయి బాబా వందవ జన్మదిన సందర్భంగా కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించడం చాలా గొప్ప విషయమన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా సత్యసాయి ఆశీస్సులు ఉండాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులలో స్వామివారి శతవర్ష జన్మదినోత్సవ సందర్భంగా మార్కాపురం శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఈరోజు శ్రీ గోపాలుని హరిహర్రావు ప్రసన్నమ్మ వారి నిర్వహణలో స్వామివారి అనుగ్రహంతో మార్కాపురం పట్టణమునందు ఈరోజు చాలా కళ్యాణదాయకంగా జరుగుతున్నది. భక్తులందరూ ఈ కళ్యాణోత్సవం తిలకించుటకు చుట్టుపక్కల నుంచి దోర్నాల, త్రిపురాంతకం, ఇటు కంభము ఇత్యాది పట్టణాల నుంచి భక్తులంతా తరలివచ్చారు. ఈ కార్యక్రమాన్ని స్వామివారి నూరవ జన్మదినోత్సవం సందర్భంగా ప్రపంచమంతా స్వామివారి నూరవ జన్మదినోత్సవం సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. సేవా కార్యక్రమాలు, లోక కళ్యాణార్థము కొన్ని కళ్యాణదాయకమైన కార్యక్రమాలు ఈ విధంగా ప్రపంచమంతా చేస్తూ రేపు నవంబర్ ఇరవై మూడవ తేదీ ప్రశాంతి నిలయంలో స్వామివారి మహోత్సవాలు మహానీయులు వేద పండితులతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. అందువలన స్వామివారి అనుగ్రహాశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఓం శ్రీ సాయిరాం.